నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు గ్రామ పంచాయతీలో దుత్తపాడు, పల్లెపాడు, దిన్నె గ్రామాలలో ప్రచార హోరులో దూసుకుపోతున్న తెలుగుదేశం పార్టీ నాయకులు పల్లెలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారం చేస్తూ సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విజయానికి తోడ్పడాలని ఓటర్లను కోరుతున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల గురించి స్థానిక ఓటర్లకు వివరిస్తూ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని తెలియజేశారు. మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో దండు శ్రీనివాసులు, సురేష్ రెడ్డి, కోటారెడ్డి, కరీముల్లా, పెంచలయ్య తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళా 15 అంగుళాలు పట్టా ఇస్తాము. మీకు అన్ని ఫ్రీ వస్తువులు తగ్గిస్తారు.
బస్సులు కూడా మీకు
అన్ని అన్ని చేస్తారు మీకు.
చేస్తాం.
ఒక్కడన్నా బలకలేదేరా?
ఈ సూర్య సర్వేపల్లి నియోజకవర్గంలో అతి పెద్ద మెజారిటీతో గెలవబోతున్నాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, 30,000 పైసలకు మెజారిటీతో. వైసీపీ లీడర్లు ఊర్లో గొడవలు సిస్టమ్. మా పల్లిపాటి దెబ్బలు ఇప్పుడు గొడవ అనేది లేదు, ఇప్పుడు పెడతా ఉన్నారు గొడవలు కూడా వైసీపీ లీడర్లు. దానికే జనాలు అందుకే కాసుకొని ఓటుతో బుద్ధి చెప్పాలని కాముగా ఉన్నారు.
పోలూరు మేజర్ పంచాయతీ. ఆ మేజర్ పంచాయతీలో భాగంగా ఇవాళ దుత్తపాడు, పల్లిపాడు దెబ్బ ప్రచారంలో ఉన్నాము. ఇంటింటికి పథకాలు అన్నీ చెప్తా ప్రచారం చేస్తున్నాము. పైన చంద్రబాబు నాయుడు, సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రావడమే మా ధ్యేయం.